శంకర హృదయ నివాసిని పార్వతీ పరమేశ్వరీ పద్మనాభ సోదరి శ్రీ మహాగణేశ దాయిని శంకర హృదయ నివా.
జై జగన్మాత bagalamukhi. ఓం క్రీం bagalamukhi వరదే సర్వసౌభాగ్యప్రదాయిని సమస్త భక్తానాం సర్వ అభీష్టం సాధయ సాధయ క్రీం ఓం స్వాహా. మీరు కొత్తగా పెళ్లి చేసుకోవాలని సంబంధాలు చూడడం ప్రారంభించిన ఓ వ్యక్తి అయితే, అబ్బాయి అయినా అమ్మాయి అయినా, లేదా మీ ఇంట్లో మీ పిల్లల కోసమో మీకోసమో సంబంధాలు చూస్తుంటే, ఇప్పుడు నేను చెప్పబోయే విషయం మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అదేమిటంటే, పెళ్లి కోసం సంబంధాలు చూసే సమయంలో సాధారణంగా అందరూ జ్యోతిష్యులు ఏడో స్థానం మాత్రం చూస్తారు. మీకు కూడా తెలుసు, చాలామంది ఏడో స్థానం మాంగళ్య స్థానం అని చెబుతారు. కొంతమంది ఏడో స్థానం కళత్ర స్థానం అని చెబుతారు. కళత్ర స్థానం అని చెప్పుకున్నప్పుడు పురుషుడి జాతకంలో మాత్రమే చూడాలి, ఎందుకంటే కళత్రం అంటే భార్య అని అర్థం. ఇదే స్త్రీ జాతకానికి వస్తే ఏడో స్థానం అనేది పతి స్థానం అవుతుంది. కాబట్టి ఉమ్మడిగా మాంగళ్య స్థానం అనే చెప్పుకుందాం. ఏడో స్థానం మాంగళ్య స్థానం, మాంగళ్యం అంటే పెళ్లి. ఏడో స్థానం మాంగళ్య స్థానం కాబట్టి పెళ్లి చేసుకోవాలనుకున్నప్పుడు జాతక పొంతన చూసేటప్పుడు ముఖ్యంగా చూడాల్సింది ఏడో స్థానం, ఎనిమిదో స్థానం, రెండో స్థానం. ఏడులోను ఎనిమిదిలోను రెండులోను అంటే లగ్నం యొక్క రెండో స్థానంలో, అక్కడ నుండి ఎంచుకుంటూ వస్తే ఏడో స్థానంలోనూ ఎనిమిదో స్థానంలోనూ పాప గ్రహాలు ఉంటే మ్యాక్సిమం ఆ జాతకాన్ని పక్కన పెట్టేయాలి. పాపగ్రహం అని చెప్పుకున్నప్పుడు సూర్యుడు, శని, రాహువు, కుజుడు లాంటివన్నీ పాపగ్రహాలు. కేతువు కూడా పాపగ్రహమే. అంటే సూర్యుడు, రాహువు, శని, కుజుడు, కేతువు అనే ఐదు గ్రహాలు రెండులోనూ ఏడులోనో ఎనిమిదిలోనో, అంటే అన్ని గ్రహాలు కలిసి కాదు, ఏదో ఒకటి ఉంటే మ్యాక్సిమం ఆ జాతకాన్ని పక్కన పెట్టేయాలి. ఇందులో ఏడో స్థానంలో రాహువో శనో ఉందని అనిపిస్తే, అదేవిధంగా రెండో స్థానంలో ఈ గ్రహాలు ఉన్నట్లయితే అది పునర్వివాహ యోగాన్ని సూచిస్తుంది.
ఏడో స్థానం మాంగళ్య స్థానం. పెళ్లి తరువాత ఇద్దరూ కలిసి ఒక కుటుంబం అవుతారు. అదే రెండో స్థానం. కాబట్టి ఏడులోనో రెండులోనో ఈ పాపగ్రహాలు ఒకటి కంటే ఎక్కువ పాపగ్రహాలు అంటే సూర్యుడు, శని, రాహు, కుజుడు, కేతు అనే పాపగ్రహాలు ఒకటి కంటే ఎక్కువ ఉంటే గనక అది పునర్వివాహాన్ని సూచిస్తుంది. అంటే ఒక్క పెళ్లి జరగాలి, సమస్య రావాలి, ఆ తర్వాత విడిపోవాలి, ఆ తర్వాత మరో పెళ్లి జరగాలి. ఆ విధంగా జరిగినప్పటికీ సంతోషకరమైన ఒక కుటుంబ జీవితం సాధ్యం కాదు అని అర్థం. మీకు ఒక మీరు అనుకున్న ప్రకారం మీ కుటుంబ జీవితం సంతోషంగా లేదా, అది నిజమైతే ఖచ్చితంగా జాతకంలో చూడండి, ఏడులోనో ఎనిమిదిలోనో రెండులోనో ఈ పాపగ్రహాలు ఉంటాయి. ఈ రెండో స్థానంలో మాత్రమే పాపగ్రహాలు ఉన్నాయంటే కుటుంబ జీవితం సంతోషంగా ఉండదని మాత్రమే కాకుండా ఫినాన్షియల్లీ కూడా సమృద్ధి కనిపించదు, ఫినాన్షియల్లీ అభివృద్ధి సాధ్యం కాదు, అప్పులు ఎక్కువ అవుతాయి. పూర్వీకుల సంపద ఉన్నప్పటికీ అది మీకు దక్కడంలో లీగల్ సమస్యలు కూడా వస్తాయి. పాతకాలంలో కుటుంబం నుండి మనకి అదేమిటంటే వంశపారంపర సొత్తు అంటారు, అలాంటివి మీకు వచ్చినప్పటికీ దాన్ని అమ్మేసే పరిస్థితి ఏర్పడుతుంది. ఏడో స్థానంలో ఈ పాపగ్రహాలు ఉంటే ఇదివరకే చెప్పాను, కుటుంబ జీవితం సంతోషంగా ఉండదు, గొడవలు రావడం వల్ల డివోర్స్ అవుతుంది. ఎనిమిదో స్థానంలో ఈ పాపగ్రహాలు ఉంటే కుటుంబం జీవితం సంతోషంగా ఉండదు, ఫ్యామిలీ లైఫ్, సెక్షువల్ లైఫ్ మీరు కోరుకున్న విధంగా మీకు కామశాంతి లభించదు. అది మాత్రమే కాదు, వ్యభిచార యోగం కూడా ఉంది. స్త్రీకి తెలియకుండా పురుషుడు, పురుషుడికి తెలియకుండా స్త్రీ వేరొక బంధంలో వెళ్ళిపోతారు. కాబట్టి ఇది చాలా ముఖ్యం. ఇదేమీ ఊరికే చెప్పే మాట కాదు. ఇక్కడ ఏమిటంటే జాతకం చూడ్డానికి వచ్చినప్పుడు ఇలా ప్లానటరీ పరిస్థితులు ఈ విధంగా ఉంటే వాళ్ళల్లో ఒకరిని బయటకు పంపాలి. పేరెంట్స్తో కలిసి వచ్చి ఉంటే వాళ్ళని బయటకు పంపి ఆ అబ్బాయికి మాత్రమే లేదా ఆ అమ్మాయికి మాత్రమే ఈ జాతకంలో ఇలా ఉంది, ఇది కరెక్టేనా అంటే అవును స్వామి నిజమే అలాగే ఉంది, నాకు వేరొక రిలేషన్ ఉంది, ఏం చెయ్యాలి, ఆయనతో అస్సలు ప్రయోజనం లేదు అని చెబుతారు. ఇదే విషయం పురుషుడిని అడిగితే ఆ వ్యక్తి అవును స్వామి ఆమె మీద నాకు ఇష్టం లేదు, విరక్తిగానే ఉంటుంది, నేను వేరొక పని చేసే చోటే నాకు వేరొకరితో ఒక రిలేషన్ ఉంది అని చెబుతారు. ఇలాంటి అనుభవాలు నలభై సంవత్సరాల అనుభవాలు ఉన్నాయి, వాటి నుండి మీకు చెబుతున్నాను. కాబట్టి జాతకం అంటే మీ జాతకం ఇలా ఉంటే దీనికి మాంగళ్య దోషం అని పేరు. ఇదివరకే నేను చెప్పినట్టే ఫలితాలు ఎదురుకాకుండా ఉండాలంటే దీనికి ఖచ్చితంగా పరిహారం చెయ్యాలి. దానికోసం అరటి చెట్టు నరకడం, అరటి చెట్టుకి తాళి కట్టడం, గాడితో పెళ్ళి అలాంటివన్నీ మహామూఢత్వం. అలా చెయ్యాలని ఏ పరిహార గ్రంథంలోనూ లేదు.
దానికి ఏం చెయ్యాలంటే స్వయంవర హోమం చెయ్యాలి, స్వయంవర యంత్రం తాయెత్తు ధరించాలి. తర్వాత మాంగళ్య దోష పరిహారం, జాతకంలో సమస్య ఉంటే స్వయంవర హోమం, స్వయంవర యంత్రం, ఇలాంటి స్త్రీ జాతకంలో ఉంటే పతి దోష పరిహారం చెయ్యాలి. పురుషుడి జాతకంలో ఉంటే కళత్ర దోష పరిహారం చెయ్యాలి. అది మాత్రమే ఆ సమస్య కోసం సరైన పరిహారం. ఒకే ఒక పరిహారం. అదేమిటంటే జాతకంలో రెండో స్థానం, ఏడో స్థానం, ఎనిమిదో స్థానం అనేవి మాంగళ్య బంధానికి సంబంధించిన స్థానాలు. ఏడో స్థానం మాంగళ్య స్థానం, ఎనిమిదో స్థానం సెక్షువల్ ప్లెజర్, రెండో స్థానం కుటుంబ స్థానం. ఇవి మూడు చాలా ముఖ్యం. ఈ మూడు క్యాల్కులేషన్ చెయ్యకుండా వాళ్ళకు పొంతన ఉంది అని చెప్తారు, కానీ వాళ్ళు విడిపోతారు. కాబట్టి ఈ మూడు చాలా ముఖ్యమైన స్థానాలు. కాబట్టి ఈ మూడు చూసి పాపగ్రహాలు మీ జాతకంలో ఉన్నాయంటే వెంటనే దానికి మాంగళ్య దోష పరిహారం చెయ్యాలి. దానికోసం స్వయంవర హోమం, స్వయంవర యంత్రం, పతిదోష పరిహారం స్త్రీ జాతకంలో, పురుష జాతకమైతే కళత్ర దోష పరిహారం. ఆ విధంగా చేసినప్పటికీ శాస్త్రీయంగా జ్యోతిష్యం చదివిన వ్యక్తుల వద్ద జ్యోతిష్యం చూసుకోవాలి. ఈ పరిహారం చేసినప్పటికీ శాస్త్రీయంగా జ్యోతిష్యం చదివిన వ్యక్తి వద్దే ఇచ్చి పరిహారం పొంతన చూడాలి. ఎందుకంటే ఎనిమిదవ స్థానంలో పాపగ్రహం ఉంటే దాంపత్య జీవితం, సెక్షువల్ లైఫ్లో హ్యాపీనెస్ ఉండదని చెప్పాను కదా. అదేమిటంటే ఎలా ఉండాలంటే పురుషుడి జాతకంలో శుక్రుడు పవర్ అధికంగా ఉండాలి, స్త్రీ జాతకంలో అది తక్కువగా ఉండాలి. ఇది మాత్రమే సరైన సెక్షువల్ పొంతన. అదేవిధంగా అది ఎనిమిదవ స్థానం అంటే సెక్షువల్ ప్లెజర్ గురించే. అంటే ఎనిమిదో స్థానం ఎనిమిదో భావాధిపతితో పాటు ప్లస్ శుక్రుడు. ఎప్పుడూ ఒక భావం గురించి ఆలోచించినప్పుడు ఈ మూడు గ్రహాలు కలిపి మాత్రమే ఆలోచించాలి. రెండో స్థానం గురించి చెప్పినప్పుడు రెండో స్థానం, రెండో స్థానానికి అధిపతి అంటే రెండో స్థానంలో ఉండే గ్రహం, రెండో స్థానానికి అధిపతి ఎక్కడ ఉంటే అక్కడ. తర్వాత రెండవ స్థానం అంటే ధనస్థానం, ధనానికి అధిపతిగా ఉండే గురువు. అది ఫినాన్షియల్ సంబంధితంగా ఆలోచించేటప్పుడు, ఫ్యామిలీ గురించి ఆలోచించేటప్పుడు గురువుని కాకుండా అక్కడ శుక్రుడు గురించి ఆలోచించాలి, థింక్ చేయాలి. ఎందుకంటే శుక్రుడే సెక్స్కి అధిపతి. కాబట్టి శుక్రుడికి ఎంచుకుని ఒక వ్యక్తికి యొక్క కామేచ్ఛ ఏ స్థాయిలో ఉందో తెలుస్తుంది. ఎప్పుడు జాతకం చూసేటప్పుడు స్త్రీ జాతకంలో శుక్రుడు పవర్ తక్కువగా ఉండాలి, పురుషుడు జాతకంలో అది కొంచెం ఎక్కువగా ఉండాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే దాంపత్య జీవితం సంతోషకరంగా ఉంటుంది. మీ జాతకం గురించి నా మాటలు వింటున్నది ఒక స్త్రీ అయితే ఆమె దగ్గర నేను అడిగేది ఏమిటంటే, మీరు మీ దాంపత్యంలో హండ్రెడ్ పర్సెంట్ సంతోషంగా ఉన్నారా? మీరు భావించే విధంగా మీకు ఆ ఫీలింగ్స్ అందుతున్నాయా? లేదంటే జాతకం తీసి చూడండి. మీ జాతకంలో ఉన్న దానికంటే మీ పురుషుడి జాతకంలో ఆ శుక్రుడికి పవర్ తక్కువగా ఉంటుంది. ఇది మీరు కోరుకున్న విధంగా మీకు కామశాంతి లభిస్తోందా? తృప్తిగా ఉందా మీ లైఫ్, దాంపత్య జీవితం ఉంది అంటే ఖచ్చితంగా పురుషుడి జాతకంలో శుక్రుడు పవర్ఫుల్గా ఉన్నాడని అర్థం. అంటే జీవితంలో అత్యంత ముఖ్యమైనది దాంపత్య జీవితం, శారీరక సంబంధం అని చెబుతారు. పెళ్లి జరిగిన తరువాత చాలామంది చెప్పేది నేను టీవీలో చూశాను, యూట్యూబ్లో కూడా చూశాను. కామం, క్రోధం, మోహం, లోభం ఇవి మనిషికి శత్రువులు, వాటిని అదుపులో పెట్టాలి. ఎంత మూర్ఖంగా చెప్తున్నారో చూడండి. ఆ మాట సన్యాసికి సంబంధించింది. సన్యాసి అంటే నువ్వు అవన్నీ అనుకో. వాడికి కామం ఉంటే దెబ్బలు తప్పవు, వాడికి క్రోధం ఉండకూడదు, వాడికి లోభం ఉండకూడదు. సన్యాసి ఏం చెప్పారు? రోజూ అవసరమైనవి నువ్వు భిక్ష తీసుకోవాలి, రేపటి కోసం దాచుకుపెట్టుకోకూడదు. ఈరోజు వంద దొరికిందా, నీ వల్ల వీలైనంత తిని మిగిలింది ఇతరులకు ఇచ్చేయి, మరొక సన్యాసికి, ఒక భిక్షగాడికి ఇచ్చేయి. అదే సన్యాసి జీవితం. కానీ నేటి సన్యాసులు అలా ఉన్నారా? కోటీశ్వరులు. నిజమే కదా. నేను సన్యాసిని అని చెప్పుకుంటూ జీవించే వాళ్ళంతా కోట్ల ఆస్తులున్నవాళ్లే. అదేమీ సన్యాసి జీవితం కాదు. వాళ్ళంతా ఆధ్యాత్మిక వ్యాపారులు. వ్యాపారులు తెలుసు కదా, ఒట్టి వ్యాపారులు కాదు, పెద్ద పెద్ద బిజినెస్ మెన్స్, ఆధ్యాత్మిక కార్పొరేటర్స్. వాళ్ళని అలాగే చెప్పాలి. వాళ్ళు ఏమని చెప్తూ ఉంటారంటే, కామం, క్రోధం, లోభం, మోహం అన్నీ వదిలేయమంటారు. ఒకటి అడుగుతాను, పెళ్లి చేసుకుని గృహస్థుడిగా ఉన్న వ్యక్తికి కామం లేకపోతే ఇంకా పెళ్ళెందుకు? కామం లేకపోతే గృహస్థుడిగా ఏ విధంగా కుటుంబ జీవితం గడపగలడు? అలాగే క్రోధం లేకపోతే, క్రోధం ఉండాలి కదా. ఒక శత్రువు వచ్చాడు, అంతెందుకు, ఒక పశువు కొమ్మడానికి వచ్చింది, వాడికి క్రోధం, కోపం ఉంటేనే కదా వాడికి పవర్ ఉంటుంది. తర్వాత మోహం. మోహం అంటే రేపటి కోసం నాకు అది కావాలి, ఇది కావాలి అనే ఆశ ఉన్నప్పుడే కదా వాడు సంపాదిస్తాడు. నిజమే కదా. తర్వాత లోభం. లోభం లేకపోతే లుప్తం. లుప్తం లోభం అంటే రేపటి కోసం వాడు సంపాదించాలి, వచ్చిందంతా ఖర్చు పెట్టేస్తే. కాబట్టి కామం, క్రోధం, లోభం, మోహం లాంటివి భగవంతుడు మనిషికిచ్చింది వాడు గృహస్థుడు కావడానికే. సన్యాసంలో ఉన్న నువ్వు కామాన్ని, క్రోధాన్ని, మోహాన్ని, లోభాన్ని వదిలేసేయని చెబితే నీకు వేదశాస్త్రం తెలియదని అర్థం.
నువ్వు ఆ విషయంలో నీకు బొత్తిగా జ్ఞానం లేదు. కాబట్టి అవన్నీ ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి మనం జాతకాలు పొంతన చూసేటప్పుడు ఒక పురుషుడి జాతకంలో కామం లేదు, క్రోధం లేదు, మోహం లేదు, లోభం లేదు అంటే ఇంక ఏం ప్రయోజనం? వాడు జీవోత్సవమే మాత్రమే. వాడు డెడ్ బాడీకి సమానం. వాడిని పెళ్లి చేసుకుని ప్రయోజనం ఏముంది? ఇదే స్త్రీలో ఉంటే కూడా అంతే కదా. కాబట్టి ఇవన్నీ భగవంతుడు మనిషి రక్తంలో ఇచ్చిన భావాలు ఇవి. కామం, క్రోధం, మోహం, లోభం అని చెప్పేవన్నీ భగవంతుడు మనిషి యొక్క బ్లడ్లోనే, రక్తంలోనే ఇచ్చిన భావావేశాలు, ఫీలింగ్స్. అవి లేకుండా ఎలా ఉంటాయి? సన్యాసిగా నువ్వు అణుచుకో, మిగిలిన వాళ్ళకి ఖచ్చితంగా అవి ఉండి తీరాల్సిందే. ఇక్కడ ఇంకో విషయం వస్తే, ఈ సన్యాసులు చెబుతూ ఉంటారు, నువ్వు ప్రేమను పంచాలి, నువ్వు అందరినీ ప్రేమించాలి. నా ప్రశ్న ఏమిటంటే, ఈ ప్రేమ అనే చెప్పేది ఒకరిని చూడగానే వెంటనే ప్రేమ వస్తుందా? వస్తుందా? రాదు. అది మనసులో రూపుదిద్దుకున్న ఒక ఫీలింగ్ మాత్రమే. నువ్వు ఆ వ్యక్తిని ప్రేమించు అని నేను ఒకరికి చెబితే వెంటనే అతను ప్రేమిస్తాడా? మనసులో నుండి పుట్టే భావనే ప్రేమ, ఆప్యాయత, లవ్ అలాంటివే. అది ఆచార్యులు అంటారు, ప్రేమ అంటే తామర లాంటిది, పద్మం లాంటిది అని చెబుతూ ఉంటారు. ఓకే, నేను దాన్ని ఓకే అంటాను. తామరలాగే ప్రేమ అంటే అందరికీ నచ్చుతుంది. కానీ ఆ తామర వేరు ఎక్కడుందో తెలుసా? బురదలో. మరి దాని అర్థమేమిటి? బురదలో నుండి వచ్చిన తామర మనకి ఆకర్షణీయంగా కనిపిస్తోంది, దర్శనం ఇస్తోంది. ఇక్కడ బురద అనేది మనసులో ఉండే స్వార్థం అని అర్థం, సెల్ఫిష్. మీకు ఒకరి మీద ప్రేమ కలిగిందంటే ఆ వ్యక్తి నుండి మీరు ఏదో ఆశిస్తున్నారని అర్థం. లేదంటే ప్రేమ వస్తుందా? లేదు. ఒక అబ్బాయి ఒక అమ్మాయిని చూసి ప్రేమిస్తున్నానంటే ఆమె యొక్క అందాన్ని అతను ఆస్వాదించాలనుకుంటున్నాడు. లేదంటే ప్రేమ వస్తుందా? ఎవరు ఎవరినైతే ప్రేమిస్తారో దానికి అర్థం ఏమిటంటే వాళ్ళ నుండి ఏదో ఆశిస్తున్నారు. ఇంకో విషయం చూడండి, ఈ ప్రేమ యొక్క మరొక రూపం ద్వేషం. ఈరోజు ఎవరినైతే కోర్టులో గొడవ, ఘర్షణ అని కొట్టుకుంటున్నారో వాళ్ళు ఒకప్పుడు ప్రేమతో ఉండేవాళ్లే. సందేహం ఉందా? వేలాది డివోర్స్ కేసులు చూడండి, లక్షల సంఖ్యలలో కోర్టులో ఉన్నాయి. వాళ్ళంతా ఒకప్పుడు ఒకే ఇంట్లో కౌగులించుకుని పడుకున్న వాళ్లే. ఒకప్పుడు నువ్వు లేకపోతే నేను లేను అని మాటలు చెప్పిన వాళ్లే. మరైతే ఇప్పుడు ఆ ప్రేమ ఎటుపోయింది అంటే ఇతను ఆమె నుండి ఆశించినది దొరకలేదు, లేదా ఈమె అతని నుండి ఆశించింది దొరకలేదు. కాబట్టే గొడవ జరిగింది, కేసులు పెట్టుకున్నారు, కోర్టుకెక్కారు. కాబట్టి ప్రేమ అనేది మనసులో ఉండే స్వార్థం నుండి వచ్చిన ఒక భావం మాత్రమే. ఇక్కడ వాళ్ళకి కావాల్సింది ప్రేమ కాదు.
కరుణ మాత్రమే కావాలి. ఈ విధంగా అనిపించాలంటే లోపల ఆ భావన ఉండాలి. కరుణ ఉండాలి, ప్రేమ ఉండాలి, కామం, క్రోధం, మోహం, లోభం లాంటివన్నీ ఉండాలి. ఇవన్నీ ఉన్నప్పుడు లైఫ్ సంతోషంగా ఉంటుంది. అదేంటంటే ఒక కూర చేసేటప్పుడు ఉప్పు, కారం, పులుపు లాంటి అన్నీ ఉండాలి. అప్పుడే అది కొత్తగా మారుతుంది. ఐదు రుచులు చేరినప్పుడే ఒక కొత్త రుచి వస్తుంది. దానినే ఆరో రుచి అంటారు. దానినే టేస్ట్ అంటారు. అదేవిధంగా ఇవన్నీ ఉండాలి. అవన్నీ ఉన్నాయా? ఒక వ్యక్తి జీవితంలో ఒక వ్యక్తి క్వాలిటీ ఫిజికల్గా ఆ వ్యక్తి ఎలా ఉన్నాడో చూస్తే తెలుస్తుంది. ఉద్యోగం ఏం చేస్తున్నాడో చూస్తే తెలుస్తుంది. అతని మ్యాన్ పవర్ ఎలా ఉందంటే పురుషత్వ శక్తి. ఏ మగాడు నేను అందులో కొంచెం వీక్ అని చెప్పడు, కానీ జాతకంలో చూస్తే తెలుస్తుంది. అదేవిధంగా అతని క్యారెక్టర్ ఏంటి జాతకం చూస్తే తెలుస్తుంది. రెండో స్థానంలో పాపగ్రహం ఉంటే అతను మంచి క్యారెక్టర్ కాదు. ఎందుకంటే రెండో స్థానం అనేది ఒక వ్యక్తి స్వభావం కూడా. క్యారెక్టర్ మంచి స్వభావం కాదు. బాగా అబద్ధాలు చెబుతాడు, దొంగతనం చేస్తాడు. ఎవరు? మీ ఇంట్లో అబ్బాయి ఉన్నాడా, పిల్లలున్నారా, ఇంట్లో దొంగతనం చేస్తున్నారా, అబద్ధాలు చెప్తున్నారా? జాతకం తీసి చూడండి, రెండో స్థానంలో పాపగ్రహం ఉంటుంది. అది కూడా ఒకటి కంటే ఎక్కువ ఉంటాయి. దీన్ని బట్టి జ్యోతిష శాస్త్రం అనేది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే కదా. ఒకప్పుడు ఒక ఆచార్యుడితో ఇలా అన్నాను, స్వామి అంటే ఆ సంఘటన జరగడానికి మూడు సంవత్సరాల ముందే ముప్పై సార్లు చెప్పాను, స్వామి మీకు జైలు వాసం రానున్నది. అయినా వినలేదు. ఆ తర్వాత ఆయనతో పాటు ఉన్న కొంతమంది వ్యక్తులు నన్ను కొట్టాలి, నరకాలి అని చాలా చాలా ఆవేశాలు ప్రదర్శించారు. అప్పుడు నేనేం చేశానంటే ఆ రోజు నేను గవ్వలు వేసి ఆ విషయాన్ని చెప్పాను. ప్రశ్న పెట్టేటప్పుడు ఆ మూడు గవ్వలు తీసుకుని మూడు ఇంకో మూడు పెట్టి three plus three is equal to seven అని చెప్పాను. మూడు మూడు కలిపితే ఏడు. అది తప్పు అని నాకు తెలుసు. నేను ఇలాగే చెప్పాను, మూడు plus three plus three is equal to seven. అప్పుడు ఆ గుంపులో వ్యక్తి అన్నాడు, చూడండి ఎంత నాన్సెన్స్గా మాట్లాడుతున్నాడో, మూడు మూడు కలిపితే ఏడంట. అప్పుడు నేను అన్నాను, సరే మీరు చెప్పండి, మూడు మూడు కలిపితే ఎంత? ఆయన గొడవకి వచ్చాడు. అడిగిన దానికి మాత్రమే చెప్పండి, మూడు మూడు కలిపితే ఎంత? మూడు మూడు కలిపితే ఆరు. మరో నలుగురు ఐదుగురు మందిని దగ్గర అడిగాను, వాళ్ళందరూ చెప్పారు మూడు మూడు ఆరు, మూడు మూడు ఆరు. కాబట్టి మూడు మూడు ఆరు అని మీరెంత షార్ప్గా చెబుతున్నారో అదేవిధంగా ఈ ప్రశ్న శాస్త్రం ప్రకారం ఈయన నా ముందు ఉన్నది నిజమైతే ఈయన జైలుకు వెళ్ళ తప్పదు. ఇది శాస్త్రం. అప్పుడు మూడు మూడు ఆరు అని ఏ శాస్త్ర ప్రకారం మీరు దృఢంగా చెబుతున్నారో అదేవిధంగా మీ జీవితం గురించి, మీ భవిష్యత్తు గురించి, మీ స్వభావం గురించి అన్నీ ఏ టు జెడ్ ఈ పేపర్ పట్టుకుని అంటే మీ జాతకాన్ని గురించి చెప్పవచ్చు. కానీ మీరు వెళ్ళి జాతకం చూపించిన వ్యక్తి శాస్త్రీయంగా దాని గురించి తెలిసిన వ్యక్తి ఉండాలి. కాబట్టి జీవితానికి రెండు ఘట్టాలున్నాయి. ఒకటి పెళ్లికి ముందు, ఇంకోటి పెళ్లికి తర్వాత. పెళ్లి అని చెప్పబడినది జీవితంలో ఒక పెద్ద టర్నింగ్ పాయింట్. ఆ టర్నింగ్ పాయింట్ వెళ్ళేది నేరుగా నరకానికి కాకూడదు. అది ఒక జంక్షన్. స్వర్గానికి మాత్రమే వెళ్ళాలి. అంటే జీవించి ఉన్నప్పుడే స్వర్గం అనుభవించాలి. కలిసే జంట ఉత్తమంగా ఉంటే, లైఫ్ పార్ట్నర్ ఉత్తమమైన వ్యక్తిగా ఉంటే జీవితం స్వర్గంగా ఉంటుంది. దానికి ఉన్న ఒకే ఒక మార్గం ఏమిటంటే జాతకంలో ఏడవ స్థానం, ఎనిమిదవ స్థానం, రెండవ స్థానం పాపగ్రహాలు కానీ ఉంటే ఖచ్చితంగా మీరు ఒక జ్యోతిష్యుణ్ణి, శాస్త్రం తెలిసిన ఒక జ్యోతిష్యుణ్ణి చూడండి. దాని తర్వాత పెళ్లి గురించి థింక్ చేయండి. జగన్మాత మహాదేవి అనుగ్రహంతో మీకు ఆయురారోగ్య సౌఖ్య సిద్ధి కలగాలని ఆశీర్వాదం చేస్తున్నాను.
శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు. ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ bagalamukhidevi అనుగ్రహం వల్ల సర్వదోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి. శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠం జ్యోతిష్యం, ప్రశ్నలు, vasthu, తాంత్రిక పూజలు మరియు Veda యాగాలు నిర్వహిస్తారు. సంప్రదించవలసిన number seven three zero five double four double two double nine ఏడు మూడు సున్నా ఐదు నాలుగు నాలుగు రెండు రెండు తొమ్మిది తొమ్మిది. చెన్నై, కోయంబత్తూర్, బెంగళూరు, హైదరాబాద్, విజయవాడ, ఢిల్లీ, ముంబై, తిరునల్వేలి, టెక్సాస్.